పక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అందరికీ ఒప్పించి అందరు కలిసి కూడగట్టుకొని పోయినారు. కానీ ఇక్కడ ఒక్కరే కాంగ్రెస్ వాళ్ళు కొన్ని బీసీ సంఘాలు వెళ్ళినాయి, కానీ అందరు వెళ్ళలేదు. కాబట్టి ప్రెషర్ బిల్టప్ చేయాలంటే అన్ని పార్టీలను కూడగట్టుకొని, అన్ని సంఘాలను కూడగట్టుకొని పెద్ద ఎత్తున రాష్ట్రములో కేంద్రములో ధర్నాలు చేసి మరి నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకొని వారికి మనం అందరం పోయి వారు మనం అందరం పోయి చేస్తేనే కానీ ఇది దీనికి పరిష్కార మార్గం దొరకదు. ఇది ఇందులో ఇప్పుడు ఇన్ని ధర్నాలు, ఇన్ని బీసీ సంఘాలు, ఇన్ని మీటింగ్లు పెట్టుకున్నారు అంటే అందులో కొంచెం శంకిస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారి నీతి నిజాయితీని నిజబద్ధతని శంకిస్తున్నారు. నేను కొన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు నేను చెప్తాను, ఇక్కడ ఎన్నికలలో కూడా ఒక్క బీసీలకు మరి 60% ఉన్న బీసీలకు 19 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఓన్లీ 5% ఉన్న రెడ్లకు 43 ఎమ్మెల్యేలు ఉన్నారు. 43 ఎమ్మెల్యేలు. తర్వాత ఈ అపాయింట్మెంట్ చూసుకున్నట్లయితే దాదాపు మనకి 74 అపాయింట్మెంట్స్ ఇచ్చినారు. కార్పొరేషన్స్ కానీ, లేకపోతే ఐఏఎస్ ప్రమోషన్స్ కానీ, రీఅపాయింట్మెంట్స్ కానీ 74 ఇచ్చినారు. 74 ఇస్తే అందులో ఫార్వర్డ్ క్లాసులకు 51%, ఎస్సీ ఎస్టీ బీసీలకు 85% ఉన్న వాళ్ళకు 23, 23. అంటే మనకు 85% ఉన్న వాళ్ళకు 20% ఇచ్చినారు, వాళ్ళకు 15% ఉన్న వాళ్ళకు 80% ఈ యొక్క అపాయింట్మెంట్స్ ఇచ్చినారు. అంటే మేము రాహుల్ గాంధీని చెప్పినప్పుడు మీరు యొక్క మీ పార్టీలో కూడా ప్రజాస్వామ్యత ఉండాలా, డెమోక్రసీ ఉండాలా, అన్ని కులాల అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉండాలా. మీరు మీ ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని కేంద్ర ప్రభుత్వంలో సరిదిద్దుకొని మీ రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా మా బీసీ రిప్రజెంటేషను మీ యొక్క మీ పార్టీలో ఉండాలా, తర్వాత బయట పదవులలో కూడా ఉండాలా. కానీ ఆ దిశగా నడుస్తున్నట్టు మాత్రం ఇక్కడ కనబడట్లేదు. ఇన్ని కార్పొరేషన్లు ఇస్తే ఇది మొత్తం బీసీలు ఎన్నుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ బీసీలు ఎన్నుకున్న కాంగ్రెస్ పార్టీ మరి ఇక్కడ హనుమంత్ అని ఉన్నాడు, అంత భీష్మ పితామహుడు, ఆయనకు ఒక ఎమ్మెల్సీ ఇవ్వచ్చు కదా, లేకపోతే రాజ్యసభ ఇవ్వచ్చు కదా. అటువంటి ఇంతమంది ఇప్పుడు బీసీ యొక్క కార్యకర్తలు ఉన్నారు.
ప్రొఫెసర్స్ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, జడ్జెస్ ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఎందుకు కొట్లాడతారు? మీ సామాజిక న్యాయం గురించి ఎందుకు కొట్లాడుతున్నారు? వీళ్ళందరినీ విస్మరించి ఎవడో పార్టీకి పనిచేయనోడిని నీ కులాన్ని తెచ్చిపెట్టుకుంటావా? అట్లా ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రేరా ఒక చైర్మన్గా తన కులస్తుడు ఉన్నాడు. రేరా చైర్మన్గా ఇంకా 2 సంవత్సరాలు ఉన్నా కూడా మళ్ళా ఆయనకు తెచ్చి లోకాయుక్త పదవి ఇస్తాడు. అందులో రేరా వైస్ చైర్మన్ కూడా ఒక రెడ్డికి ఇస్తాడు. అంటే రెడ్లకు ఇది రెడ్డి యొక్క జాగీరా, ఇది జాగీర్లు పోయిన వెనకట ఇది ప్రజాస్వామ్యం. ఈ యొక్క కాంగ్రెస్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక డెమోక్రటిక్ కంట్రీలో అన్ని కులాల ప్రాతినిధ్యం ఉన్నప్పుడే అది సమగ్రమైన అభివృద్ధి చెందుతుంది, అన్ని కులాల అభివృద్ధి చెందుతుంది. రాజకీయం ఒక వ్యాపారం అయింది. రాజకీయం వ్యాపారమైంది కాబట్టి రాజకీయములో మనకు స్థానం లేకుండా మన మీద ఏలి వాళ్ళు కోట్లాది కోటీశ్వరు అయి మనకి ఎక్కడ వాళ్ళని అక్కడ ఉంచుతా ఉన్నారు. కాబట్టి హనుమంత్ అని అంటాడు, ఈ బీసీల పార్టీ పెట్టుకుంటే ఆడ గెలుస్తామే మనము, ఎట్లా వీలవుతుంది అని అంటాడు. ఎట్లా వీలవుతుంది అంటే ఇప్పుడు మీరు ఇండియా గఠబంధన్ ఎట్లా పెట్టుకున్నారో మనం కూడా ఈ బీసీలు ఎన్ని సంఘాలు ఉన్నాయో, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళందరినీ మేము సమన్వయపరచడానికి మనమందరం కలిసి సమన్వయం పరుద్దాము. పరిచి ఒక్క తాటి మీద నెక్స్ట్ టైం ఎలక్షన్స్ గెలుపు వేసుకొని అటువంటి గెలవడానికి మనకు బీసీ ప్రభుత్వాన్ని, బీసీ రాజ్యాన్ని, సామాజిక న్యాయాన్ని స్థాపించడానికి మనకు నాంది పలుకుదామని ఈ అవకాశం ఇచ్చిన నరేందర్ గౌడ్ గారికి, మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు.
Thank you sir.